నల్గొండ పట్టణంలోని ముషంపల్లి రోడ్డులో గల శాంతినగర్లో సోమవారం బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని సంబరాలు భక్తి శ్రద్ధలతో చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు ముమ్మిడి గీత, గొట్టిముక్కల నిర్మల, గుంటి కలమ్మ, కందిమల్ల శారద, కమలమ్మ, ముషంపల్లి గ్రామం మాజీ ఉప సర్పంచ్ ఎండి జహంగీర్ పాల్గొన్నారు.
చిన్న పెట్ట.
మీ పేరు చెప్పండి. ఏం పేరు చెప్పండి మహిళలు, మీ పేరేంది? ఇంటి పేరు?
ఇటు చూడమ్మా.
రైట్.
అడ్వాన్స్ హ్యాపీ దసరా అండి. దసరా శుభాకాంక్షలు అందరు చెప్పండి.
దసరా శుభాకాంక్షలు. దసరా శుభాకాంక్షలు.
అందరికీ దసరా శుభాకాంక్షలు అడ్వాన్స్.
చెప్పరా?
జడ పూలు,
రకరకాల పూలు తెచ్చి పేర్చుకుంటామండి. ఈసారి మటుకు ఎక్కువ మాకు బంతి పూలు దొరికినవి, ఎక్కువ అవే తెచ్చి ఎటువడి మేమైతే బతుకమ్మను పెద్దగా పేర్చుకోవాలి, సంతోషంగా ఆడుకోవాలని మాత్రం చూస్తాం. మా కాలనీలో అందరం
మొన్నసారి వర్షం వచ్చినా సరే ఆగలేదు, ఇక్కడే ఆడాం వర్షంలోనే.
ప్రతిసారి సంతోషంగా పిల్ల పెద్ద ఇక్కడే ఆడుకుంటూ ఉంటామండి. మేమే పాటలు చెప్పుకుంటామండి సంతోషంగా. ఇంకా అది కూడా ఇది ఒక సంతోషకరమైన బతుకమ్మ, మా పిల్లల పెద్దలకి ఎవరికైనా కూడా ఎంజాయ్మెంట్గా ఆడే ఆట అండి. ఇట్లా సంవత్సరం మొత్తం ఉంటుంది కాబట్టి మేము మళ్ళీ బతుకమ్మ పండగ కోసం ఎదురు చూస్తూనే ఉంటాం ప్రతిసారి. అదొక సంతోషం అంతే. ఇక నెక్స్ట్ 2 రోజులు అయితే దసరా ఉంటుంది కదండి, ఇక గుడికి కూడా పోయేస్తాం, జమ్మి పెట్టుకొని పాలపీఠం చూసి వస్తాం. నా పేరు గీత అండి, మాది శాంతినగర్ ముషంపల్లి రోడ్డు. మేము 10 ఇయర్స్కి వెళ్ళి ఇక్కడే బతుకమ్మ పేర్చుకొని ఇక్కడే ఆడుకుంటామండి. ఎన్ని బతుకలు ఉన్నా ఇక్కడ మేమైతే ఇక్కడే పేర్చుకొని ఆడుకుంటాం ఇంతవరకు. మా కాలనీ మెంబర్స్ వీళ్ళంతా.
ఈ బతుకమ్మ అనేది మన సాంప్రదాయ.
ఈ సంవత్సరం చెప్పండి బతుకమ్మ వేడుకలు మీ కాలనీలో.
బతుకమ్మ వేడుకలు
ఈ కాలనీ ఎప్పటి నుంచి ఇది మీరు ఉంటున్నారు?
మేము 10 ఇయర్స్కి వెళ్ళి
10 ఇయర్స్ నుంచి ఇక్కడనే బతుకమ్మ చేసుకుంటున్నారా?
కొత్తగా మాట్లాడేసరికి
అదే 10 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నామండి మేము. ఇక్కడ ఎప్పుడు ప్రతి సంవత్సరం బతుకమ్మని ఇక్కడే పేర్చుకొని పెట్టుకుంటాము. వినాయకుని పండగ మంచిగా జమ్మి చెట్టు పెట్టుకొని దసరాకి వెళ్తాము ఇక్కడే అని.
అండి ఇక్కడికి వచ్చి ఇక ఎప్పుడైనా వినాయకుడిని ఇక్కడనే చేసుకుంటాం. వినాయక కార్యక్రమాలు బతుకమ్మని ఇక్కడనే చేసుకుంటాము. ఈ బతుకమ్మలు అనేది మన సాంప్రదాయానికి, తెలంగాణకు ఇది సాంప్రదాయబద్ధంగా ఈ బతుకమ్మలు అన్నట్టు. ఇది మన సాంప్రదాయానికి ప్రతీక. ఈ ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళని చూసి కూడా పిల్లలు నేటి తరాన్ని, రాబోయే తరం కూడా ఈ సంప్రదాయాలను చూసుకొని తర్వాత తరం వాళ్ళు కూడా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని మనం పెద్దవాళ్ళని కూడా ఏ ఉద్యోగం చేస్తున్నా, ఏ ఏ ఏ వృత్తిలో ఉన్నా కానీ మన సాంప్రదాయాల్ని ఈ పోగొట్టుకో మన సాంప్రదాయాన్ని మనం కాపాడుకుంటూ చేస్తే మన భావితరాలకు కూడా ఈ సంప్రదాయాన్ని అందించిన వారం అవుతాం.
మన వృత్తిని మనం
మంచిగా మాట్లాడండి.